Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచుతున్నట్లు శనివారం రోజు జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండును విడుదల చేసింది. దీన్ని నిరసిస్తూ CITU TUCI ఆధ్వర్యంలో Ambedkar Chowk లో సోమవారం రోజు జీవో కాపీని దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా CITU జిల్లా కార్యదర్శి బాలరాం, TUCI జిల్లా నాయకులు నరసింహ మాట్లాడారు. పని గంటల పెంపు కార్పొరేట్లకే లాభమని, శ్రామిక వర్గం రెక్కల కష్టం ఇంకా పిండుకొని లాభాల పంటల్ని పండించుకునేందుకు నేడు పాలకులు జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు తీసుకొచ్చిందన్నారు. మొన్న గుజరాత్లో, నిన్న కర్ణాటకలో, నేడు Telangana లో పని గంటలు పెంచుతున్నట్లు జీవోలను విడుదల చేయడం చూస్తే BJP, Congress పార్టీలు ఏమైనా వారు పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరించడం జరుగుతున్నా దానికి ఇది నిదర్శనమని తెలిపారు.
ఈరోజు టెక్నాలజీ పెరిగింది, సాంకేతిక విజ్ఞానం పెరిగింది. పని గంటలు ఇంకా తగ్గించకపోగా పని గంటలు ఇంకా పెంచి కార్మిక వర్గం పైన భారాన్ని మోపడం అనేది తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఏదైనా సరే, అక్కడ గుజరాత్లో BJP ఉన్నా, కర్ణాటకలో Congress ఉన్నా, ఇక్కడ Congress ఉన్నా అందరూ కూడా కార్మికుల పైన భారాన్ని మోపి కార్మికులను శ్రమదోపిడీ చేసే పద్ధతే కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే కార్మిక వర్గం అంతా వ్యతిరేకిస్తుంది. ఈ పాలక వర్గాలు చేస్తున్న ఈ శ్రమ దోపిడీని, నిలువు దోపిడీని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబరు రెండు వందల యాభై రెండు వందల ఎనభై రెండును వెంటనే ఉపసంహరించుకోవాలా. ఎనిమిది ఎనిమిది గంటల పనిదినం ఏదైతే ఉందో గతంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజు సమాధి చేస్తూ ఈ కార్మిక వర్గాన్ని దోపిడీ చేసే